హాయ్ హలో అందరికీ, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? Welcome to Pavani vlogs. ఇవాళ వీడియో వచ్చేసి ఏంటంటే మా అమ్మమ్మ వాళ్ళ home Toure అయితే చేయబోతున్నాను. ఫస్ట్ అయితే బయట అంతా చూపించేసేస్తాను మీకు.
ఇదేమో రేకుల షెడ్ అండి. మెట్లు కట్టడానికి అయితే సిమెంట్ రాళ్ళు అయితే ఉన్నాయి అక్కడ. ఆ షెడ్లో అంతకు ముందేమో ట్రాక్టర్లు, పోత మిషన్లు ఉండేవి. ఎందుకంటే మా తాత ముఠా కట్టేవాడు అనమాట.
ముఠా కట్టడం అంటే వరి కుప్పలు తొక్కడం. ఇప్పుడు ఆ ట్రాక్టర్లు, పోత మిషన్లు ఎందుకు లేవు అనేది నేను వీడియో చివరి వరకు చూడండి, నేను లాస్ట్లో అయితే చెప్తాను మీకు అందరికీ. ఇదైతే ఎంట్రన్స్ అండి. ఇప్పుడు మే చూపిస్తుంది అయితే మెయిన్ గేట్, పక్కన ఉందేమో చిన్న గేట్ అనమాట. మొత్తం అయితే మూడు గేట్లు ఉన్నాయి. ప్రహరీ గోడ అయితే ఈ మధ్య కట్టించారు, సో అందుకే పెయింటింగ్ అయితే వేపిలేదు. సో ఇదైతే ఎంట్రన్స్, ఇది మూడో గేట్ అనమాట.
ఇదైతే బాత్రూమ్ అండి. నాకు ఇప్పుడైతే వాష్ ఏరియా దగ్గరికి అయితే వెళ్ళిపోదాము. ఇక్కడ మోటార్ కూడా ఉందన్నమాట. ఈ కొట్టుడు బొమ్మ చూసారా, చిన్నప్పుడు ఉండేవి, ఇప్పుడు కూడా ఉంటున్నాయి అనమాట కొన్ని కొన్ని ఇండ్లు అయితే. మొత్తం ఇల్లు అయితే ఇదనమాట. ఇటు పక్క ఇంకో బాత్రూమ్ అయితే వచ్చింది. రెండు గేట్లు అన్నా కదా ఇవే.
ఇవైతే మా పెద్ద మామయ్య వాళ్ళ పిల్లల సైకిల్స్ అన్నమాట.
సో ఇప్పుడు ఇదంతా అయితే ఎంట్రన్స్ అన్నమాట. చూడండి మొత్తం ఇదంతా ఇప్పుడు చూపించా కదా రెండు బాత్రూమ్లు ఉన్నాయని, అదంతా ఎంట్రన్స్. ఇప్పుడైతే మెట్ల ల్యాండింగ్ కిందకైతే వెళ్ళిపోదాం. ఇక్కడ అంతా స్టోరేజ్ అయితే ఉంది. ఇదైతే మా తాత పడక కుర్చీ అనమాట. మా అమ్మమ్మ అయితే కోళ్ళు పెంచిద్ది అన్నిటిని. ఇది చూసారు ఎలా పొడుస్తుందో. ఇదేమో గైండ్రీ అనమాట, పాత గైండ్రీ ఎప్పుడో ఇది, అలానే పక్కన పెట్టి ఉంచేసాము. ఇవేమో కొబ్బరికాయలు, ఇవన్నీ కొబ్బరికాయలు. సో ఇప్పుడైతే పైకి వెళ్ళిపోదాం పండి. ఇక్కడ చూసారా మొత్తం గ్రీనరీ. ఇప్పుడు నేను చూపించా కదా మీకు నాకు బయట ఇదంతా ఇదేనమాట. మొత్తం అన్ని చెట్లు ఉంటాయి, బాగుంటది ఇక్కడ ఇల్లు అంతా. ఇక్కడైతే చుట్టూరు పొలాలు ఉంటాయి అన్నమాట. చల్లగా ఉంటది బాగా, మంచిగా చల్లని గాలి వస్తుంది. అందుకే మేము ఎప్పుడు ఎప్పుడు హాలిడేస్కి ఇక్కడికే వస్తాము అమ్మమ్మ వాళ్ళ ఇంటికి. ఇదిగోండి ఈ మెట్ల ద్వారా నేను వచ్చాను. మామూలుగా మెట్లు చూపిస్తున్నాను మీకు. నెక్స్ట్ అయితే ఇదన్నమాట మా
ఇదైతే పైన డాబా అన్నమాట. మొత్తం రెండు ట్యాంకీలు అయితే పెట్టించారు మావయ్య వాళ్ళు. ఇప్పుడైతే ఇందాక మీకు చెప్పాను కదా చుట్టూరు పొలాలు ఉంటాయి అనేసి. ఇదిగోండి ఇవన్నీ మొత్తం పొలాలే అన్నమాట. చాలా బాగుంటుంది, చల్లగా గాలి వస్తుంది అనమాట ఎటు పక్క నుంచి అయినా సరే.
ఇక్కడైతే పొలాలతో పాటు కొబ్బరి చెట్లు అన్ని చెట్ చెట్లు అయితే ఉంటాయి అన్నమాట. ఇప్పుడు ఇంటి చుట్టూరు ఉన్న ఇల్లులు అయితే మీకు చూపిస్తాను. మా అమ్మమ్మ వాళ్ళ ఇంటి పక్కన ఉన్న ఇల్లులన్నీ కూడా చూపిస్తాను మీకు. ఈ ఈ ఊరు ఏంటో అనేది కామెంట్ చేయండి, మీకు తెలిస్తే కనుక తప్పకుండా కామెంట్ చేయండి. లైక్ చేసుకొని, షేర్ చేసుకొని, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇదంతా అన్నమాట పైన అంతా కూడా. ఇప్పుడైతే కిందకి వెళ్ళిపోదాము. ఇక్కడ వ్యూ అయితే చాలా బాగుంటుంది, వాన పడేటప్పుడు కూడా చాలా బాగుంటుంది ఇక్కడైతే.
ఇదైతే మొత్తం బయట హాల్ అన్నమాట. అందరు ఇక్కడే కూర్చుంటారు, బాగుంటుంది అందరు కూర్చున్నప్పుడు. మా అమ్మ అయితే చూడండి హాయ్ చెప్తుంది ఇక్కడైతే. ఇంకోండి ఇది మొత్తం అంతా హాల్ అన్నమాట. ఇప్పుడు మెయిన్ గేట్ నుంచి వస్తాను. ఇందాక ఆ గేట్ నుంచి వచ్చాను కదా, మీకు అర్థమైద్దా అర్థమవుదా అనేసి మెయిన్ గేట్ నుంచి అయితే వస్తుంది అనమాట మీకోసం చూపించడానికి అయితే.
అంతకుముందు అయితే తాటాకిల్లు అయితే ఉండేదన్నమాట. ఈ మధ్య కట్టారు ఈ ఇల్లుని అయితే. మా నాకైతే ఇద్దరు మావయ్యలు ఉన్నారు. చిన్న మావయ్య వాళ్ళ రూమ్కి అయితే వెళ్ళిపోదాం రండి. ఇదైతే ఎంట్రన్స్ అనమాట. ఇదంతా కిచెన్ మొత్తము. ఇది మొత్తం అయితే కిచెన్ అండి. పైన ఏమో సన్ సైడ్ అనమాట.
మీకైతే నన్ను పక్కన ఒక ఫోటో కనిపిస్తుంది కదా, ఆ ఫోటోలో మధ్యలో ఉన్నది మా మమ్మీ, పక్కన ఇద్దరు ఉన్నారేమో మా మామయ్య వాళ్ళు అనమాట. ఇదైతే మొత్తం కిచెన్. ఇదేమో షింక్ అనమాట. ఇక్కడ వాటర్ అయితే బాగుంటాయి, ఇది చూడండి. నెక్స్ట్ ఏమో ఫ్రిడ్జ్. ఇది ఇది మధ్యాహ్నం లంచ్ అయిపోయిన తర్వాత థమ్స్అప్ తాగడానికి అనమాట. అంతకు ముందు అయితే మా అమ్మమ్మ వాళ్ళకి షాప్ ఉండేది. ఆ షాప్ అయితే ఇప్పుడు తీసేశారనమాట. ఆ షాప్లో ఉన్న ఫ్రిడ్జ్ని అయితే, కోకోకోలా ఫ్రిడ్జ్ని అయితే ఇప్పుడు వాడుకుంటున్నారు. ఈ కిచెన్లోనే చిన్నగా ఒక పూజ అలమారి అయితే వచ్చిందనమాట. ఇదిగోండి, ఈయన మా తాత. ఇంకా పక్కన కనిపిస్తుంది మా తమ్ముడు అనమాట. ఈయన మా తమ్ముడు. ఈ ఫోటోలోనేమో మా అమ్మమ్మ వాళ్ళ తమ్ముడు అనమాట. ఇదిగోండి మా తాత ఈయన. ఇందాక ట్రాక్టర్లు కొన్నది మా తాతే. ఇందాక ట్రాక్టర్ గురించి చెప్పా కదా. ఇప్పుడైతే బెడ్రూమ్కి అయితే వెళ్ళిపోదాం పండి. ఇదైతే డబుల్ కట్ మంచం అండి, మా తాత చేయించాడు. పాత పాత బీరువా కూడా ఉందన్నమాట, అది కూడా మా తాత చేయించింది. మా తాతకైతే ఫోటో గ్యాలరీ అయితే చాలా ఇష్టం అనమాట. ఎందుకంటే ఇంట్లో అన్ని ఫొటోస్ ఎక్కువ ఉంటాయి. ఇక్కడైతే కనిపిస్తుంది మా అమ్మను, పక్కనే మా అమ్మమ్మ అనమాట. మా అమ్మ స్కూల్ ఫోటో అండి ఇది, ఎప్పుడో ఫోటో ఇది. ఇదిగోండి అవన్నీ ఫొటోస్ ఇప్పుడు మీకు ఒక్కొక్కటి క్లారిటీగా నేను చూపిస్తాను.
ఇప్పుడైతే షోకేస్ దగ్గరికి అయితే వెళ్ళిపోదాము. ఇది మా అమ్మమ్మ వాళ్ళ పెళ్లి ఫోటో అన్నమాట. ఇదిగోండి ఇదంతా పైన మొత్తము సీలింగ్ అయితే ఇలా ఉంది.
మా మామయ్య అయితే రిమోట్ ఫ్యాన్ అయితే పెట్టించుకున్నారనమాట. మీకోసం అనేసి సీలింగ్ లైట్స్ అన్ని వేపించి చూపించాను, వేసి కలర్ఫుల్గా చూస్తారనేసి మొత్తం. ఇదిగోండి ఇదేమో సీలింగ్ లైట్. ఇప్పుడు నార్మల్ లైట్ అయితే వేసాను. ఇప్పుడు మీకు ఇక్కడైతే డైలీ వేర్ బట్టలు అయితే ఉన్నాయి అన్నమాట. చిన్న టీవీ అదేమో, అది అంతకుముందు పాత టీవీ, అది పాడైపోయిందని చెప్పేసి వేరే టీవీ అయితే పెట్టారు. ఇంకోండి ఇక్కడైతే మా అమ్మమ్మను మా అమ్మమ్మ వాళ్ళ ఫ్రెండ్ అనమాట. చూసారా అప్పుడు మా అమ్మమ్మ ఎలా ఉందో.
ఇందాకైతే మా అమ్మమ్మ వాళ్ళ తమ్ముడు చనిపోయాడు అన్నా కదా, ఆయనే అనమాట. మా అమ్మమ్మ వాళ్ళ చిన్నప్పుడు ఫోటో అది. మా మావయ్య ఇప్పుడు అమ్మమ్మ వాళ్ళు ఇక్కడ పూజ చేస్తున్న ఫోటో ఇది. మా అమ్మ పూల జడ వేసుకున్న ఫోటో అనమాట. ఇంకా ఇవైతే నాయి.
ఇంకోండి ఇదైతే నా అన్నప్రాసన ఫోటో అనమాట, నా చిన్నప్పుడు ఫోటో. ఇక్కడైతే మా తాత ఉంగరం పెడుతున్నారు అక్కడ. ఇది మా అమ్మమ్మ వాళ్ళ ఫ్యామిలీ, హోల్ ఫ్యామిలీ అనమాట. ఇది మా చిన్న మావయ్య, అమ్మమ్మ, మా అమ్మ, మా పెద్ద మావయ్య, మా తాత అనమాట. ఇదిగోండి ఇది మా తా మా తాతల పెళ్లి ఫోటో ఇది. ఇదేమో మా అమ్మ ఫంక్షన్ ఫోటో అండి. ఇక్కడైతే మా అమ్మది మా నాన్నది ఎంగేజ్మెంట్ అయితే జరుగుతుంది అనమాట. ఇదిగోండి మొత్తం ఇప్పుడు మీకు చూపించిన ఫోటో అంతా ఫోటో గ్యాలరీ అనమాట ఇదంతా. ఇంకా ఉన్నాయి చాలా. ఇదిగోండి మొత్తం ఇక్కడే చూపిస్తాను మీకు.
అక్కడ మా తాత అమ్మమ్మ కనిపిస్తున్నారు కదా, అది అన్నవరంలో సత్యనారాయణ స్వామి వ్రతం అనమాట అక్కడ. అయితే ఈయనైతే మా తాత వాళ్ళ నాన్న అనమాట.
ఇదైతే మా మామయ్య చిన్నప్పుడు ఫోటో అనమాట. లంగా జాకెట్ వేసిన ఫోటో మా అమ్మమ్మ ఊరినే వేసారు వాళ్ళు. ఇది ఇదిగోండి, ఇదేమో మా పెద్ద మామయ్య వాళ్ళ పెళ్లి ఫోటో అది. ఇక్కడ మా పెద్ద మామయ్య ఫస్ట్ టైం బైక్ తోలుతున్నప్పుడు ఫోటో.
మా అమ్మమ్మ నేను మా తాత భద్రాచలం వెళ్ళినప్పుడు ఫోటో అండి అదైతే. ఇదిగోండి నేను అక్కడ మా తాత వాళ్ళు కూర్చున్నా కదా, అదే ఫోటో అది. ఇందాకైతే మీకు పక్కన పిక్ అయితే యాడ్ చేసా కదా, ఇదే అనమాట. ఇదేమో మా అమ్మమ్మ పూల జడ ఫోటో, మా అమ్మ మా పిన్ని వీళ్ళంతా దిగిన ఫొటోస్ అనమాట ఇవన్నీ. ఆ పూల జడ వేసుకున్నప్పుడు దిగిన ఫొటోస్. ఇదిగోండి మా పెద్ద మరదలు అనమాట ఈ పిల్ల, మా మా పెద్ద మామయ్య వాళ్ళ పిల్లలు వీళ్ళంతా. ఇక్కడ ఎంత కిందకు వస్తేనేమో ఇదిగోండి అద్దం ఇది చిన్నగా.
ఇదే మా తమ్ముడి అన్నప్రాసన ఫోటో అండి, చిన్న తిరుపతిలో తీసిన ఫోటో అది. ఈ ఫోటోనేమో గుబ్బల మంగమ్మ గుడి దగ్గర దిగిన ఫోటో అనమాట. ఇదేమో హోల్ ఫ్యామిలీ అంతా ఇక్కడ ఉంటాము మా చిన్నప్పుడు ఇవన్నీ. ఇదిగోండి ఇక్కడైతే చిన్న మేక అనమాట, వీళ్ళంతా ఉంటారు. మా తాత, మా అమ్మమ్మ, మా అత్త, మా అత్త వాళ్ళ పిల్లలు, మా గోవింద అత్త వీళ్ళందరూ ఉన్నారు. మా అమ్మ,
మా అమ్మమ్మ వాళ్ళ ఇంటి పక్కన అయితే ప్రకాష్ మావయ్యను గంగత్త వాళ్ళ పిల్లలందరూ ఉన్నారనమాట ఫోటోలో అయితే. నేను మా తమ్ మా తమ్ముడు చిన్నప్పుడు ఫోటో మొత్తం పాడైపోయింది. ఇదైతే మా పెద్ద మామయ్య వాళ్ళ పెళ్లి ఫోటో అనమాట ఇది. నెక్స్ట్ బీచ్లో దిగిన ఫొటోస్ అన్నీ అయితే ఉన్నాయి. మొత్తం హోల్ అయితే ఇదనమాట, హోల్ లుక్ అయితే. అది కొన్ని పాత బీరువా అన్న కదా అదే. ఇప్పుడైతే ఇవన్నీ కిచెన్ ఇదంతా కూడా.
ఇదేమో మా పెద్ద మామయ్య వాళ్ళ చూడబండి అనమాట. ఇంకోండి ఇక్కడ సైకిల్స్ అన్నా కదా ఇందాక మా మామయ్య వాళ్ళ పిల్లలది. ఇక్కడ మా అత్త చిన్నగా ఒక గార్డెన్ లాగా చేసుకుంది. ఇక్కడ కొన్ని మొక్కలు అయితే పెట్టుకోండి. ఇంకో మల్లి మొక్క అనేసేసి, ఇంకా ఇదిగోండి కొబ్బరి చెట్టు, ఇదైతే ఇది నిమ్మకాయ చెట్టు అనమాట. ఇదేమో వాటి పూలు చూసారా, పూలు కూడా పూసినాయి. మొత్తం అయితే చెట్లన్నీ పెట్టింది ఇక్కడ,
లైక్ చిన్న గార్డెన్ లాగా ఇది అనమాట అంతా. మొత్తం ఇదంతా బయట అనమాట. ఇదేమో పచ్చిమిర్చి చెట్టు. ఇప్పుడైతే లోపలికి వెళ్ళిపోదాం. లోపలేమో ఇదేమో కలబంద చెట్టు అనమాట. ఇదేమో పుదీనా. సో ఇదన్నీ ఇవేమో సైకిల్స్. ఇదేమో బాత్రూమ్ అనమాట. ఇంకో పక్కన బాత్రూమ్ వచ్చింది, నాకు చూపించలేదు కదా, ఇదే బాత్రూమ్ అయితే. ఇదేమో మా మా పెద్ద మామయ్య వాళ్ళది వాష్ ఏరియా. ఇదంతా కూడా ట్యాప్స్ అన్నీ ఉన్నాయన్నమాట. ఇదంతా బయట ఏమో హాలు, ఇదేమో కిచెన్ అనమాట. ఇందాక చూపించిన రూమ్లో ఎలా ఉందో సేమ్ ఇంతే ఇక్కడ కూడా. చిన్నగా పూజ అల్మార్ అయితే వచ్చింది. ఇంకా అన్ని సన్షేడ్ ఏమో పైన కింద అన్ని షింక్ కూడా ఉంది. ఫ్రిడ్జ్ ఏమో డబల్ డోర్ ఫ్రిడ్జ్
అయితే ఉందన్నమాట. ఇంకొన్ని మొత్తం కిచెన్ అంతా కూడా.
అలమార్లన్నీ ఉందండి. ఫ్రిడ్జ్ అయితే చూపిస్తాను మీకు లోపలంతా కూడా. బయట అన్ని స్టిక్కర్స్ అయితే అతికించారు. బ్లాక్ కలర్ ఫ్రిడ్జ్ సామ్సంగ్ది, నైస్ డే అని అన్నీ ఉన్నాయి అన్నమాట. ఇక్కడ స్టిక్కర్స్ అన్ని ఫ్రిడ్జ్ మీద నీట్గా అతికించారు వాళ్ళు, మా మంటలు వాళ్ళు. ఇంకోండి లోపల ఇది ఫ్రీజర్ ఫ్రిడ్జ్ అన్నమాట. ఫస్ట్ది ఫస్ట్ డోర్ ఫ్రిడ్జ్ ఇది. ఐస్ క్యూబ్స్ ఇవేమో అవి రాట్లే మీకు తీసి చూపిద్దామంటే సైజు బాగుంటాయి వాటివి. ఇదిగోండి ఇక్కడేమో పాల ప్యాకెట్ ఉందన్నమాట. ఇంకేమన్నా ఇక్కడ వాటర్ బాటిల్స్ అలా పెట్టుకోవచ్చు. కిందేమో ఇలా ఉందన్నమాట మొత్తం. టమాటాస్ పెట్టుకుంటాకి చాలా ఇచ్చారు. ఏదైతే మెడిసిన్స్ పెట్టుకుంటాకి అయితే మొత్తం అన్నీ అవైలబుల్గా ఉన్నాయి దాంట్లో. ఏమో ఇదేమో మిషన్ అనమాట, మొత్తం మిషన్ కుట్టిద్ది. అండ్ ఇంకా బెడ్రూమ్లోకి అయితే వచ్చేసేసాను. పైన అంతా కూడా సీలింగ్ అనమాట, మీకు చూపించడానికి అని చెప్పేసి మళ్ళీ లైట్లు అయితే వేసాను. మొత్తం ఇప్పుడు ఆఫ్ చేసేసాను. మా అమ్మ వాళ్ళ ఇంటి పేరు అయితే ఈడే అనమాట. సో అందుకే మా పెద్ద మామ ఈ అని వేయించుకున్నాడు అక్కడ సీలింగ్ మీద. నెక్స్ట్ ఇదంతా రూమ్ అనమాట మొత్తం కూడా. ఇదిగోండి వాళ్ళ ఫ్యామిలీ ఫోటో అయితే ఇదనమాట, మా పెద్ద మామ వాళ్ళ ఫ్యామిలీ ఫోటో. అండ్ ఇక్కడ చిన్నగా రెడీ అవ్వడానికి అయితే అద్దం అయితే ఉందన్నమాట. ఇదిగోండి అద్దం ఇదేమో. నెక్స్ట్ ఏమో మా మామయ్యకి బాక్స్ డీజే అంటే చాలా ఇష్టం. సో అందుకే డీజే బాక్సులు ఉంటాయి అన్నమాట. నాలుగు పక్కల ఒక్కొక్కటి ఉంటుంది. ఇదిగోండి వాటి కోసం సపరేట్గా అల్మారా కూడా పెట్టించుకున్నారు. ఇదేమో డీజే కోసం కావాల్సిన అవన్నీ అన్నమాట. ఇదంతా మిషన్. మొత్తంలో కూడా సేమ్ ఒక బీరువాను డబుల్ కట్ మంచం అయితే ఉందన్నమాట. ఇదే డీజే ఇంకొక సెటప్ ఇదేమో మా మా మరదల వాళ్ళు వేసిన డ్రాయింగ్ అదేమో. ఇదిగోండి ఇదంతా కిచెన్ బెడ్రూమ్ మొత్తం ఇంతే. ఇంకా
మీకైతే లాస్ట్ ట్రాక్టర్ ఎందుకు లేవు అనేసి చెప్తానన్నా కదా, అవి ట్రాక్టర్లు మా తాత చనిపోయిన తర్వాత అయితే అన్ని ట్రాక్టర్లు ట్రాక్టర్ పోత మిషన్ అయితే మా మామయ్య వాళ్ళు అమ్మేశారనమాట. ఏవైతే ఫొటోస్ అయితే యాడ్ చేస్తున్నాను, నార్మల్గా వీడియోస్ ఏం లేవు. సో ఫొటోస్ అయితే
ఇదేమో ఇల్లు కట్టేటప్పుడు ఫోటో అనమాట. ఇవన్నీ ట్రాక్టర్ ఫొటోస్ అన్నీ. ఇదేమో మా తాత తోలేటప్పుడు ఫోటో అనమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా కష్టపడి అయితే తీసాను ఈ వీడియోని. మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి కామెంట్ చేయండి, లైక్ చేయండి. Okay, bye.